Hello friends, welcome to Tech Pe. మీరు ఎవరికన్నా డబ్బులు ఏటీఎంలో వేసి ట్రాన్స్ఫర్ చేస్తున్నారా? అది కూడా ఇరవై వేలకి పైన ట్రాన్స్ఫర్ చేస్తున్నారా? ఎవరి దగ్గరన్నా డబ్బులు మీరు ఏటీఎం మిషన్లో వేసి లేక బ్యాంక్ అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ తీసుకుంటున్నారా? అది కూడా ఇరవై వేలు పైన అయితే మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, డబ్బులు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి అన్న పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక ఎవరి దగ్గర ఉన్న మనం డబ్బులు అప్పు తీసుకుంటున్నా, ఎవరికన్నా మనం డబ్బులు అప్పు ఇస్తున్నా, లేక చేయబదులు ఇస్తున్నా, లేక ఏదైనా అవసరానికి వాళ్ళకి మనం ఊరికే చేయబదులు ఇస్తున్నా సరే, మనం ఏటీఎం మషిన్లో వెళ్ళి, ఏటీఎం డిపాజిట్ మషిన్లో వెళ్ళి ఎవరికైనా డబ్బులు పంపించినా, లేక ఎవరన్నా మనకి డబ్బులు ఏటీఎం మషిన్ ద్వారా అంటే ఏటీఎం డిపాజిట్ మషిన్ ద్వారా మనకి డబ్బులు పంపించినా, ఆ అమౌంట్ ఇరవై వేలకి మించి ఉన్నా, లేక బ్యాంకులో వెళ్ళి మనం ఎవరి పేరు మీద, ఉదాహరణకి నా పేరు మీద ఎవరన్నా బ్యాంకులో డిపాజిట్ ఇరవై వేల కంటే ఎక్కువ చేసినా, మనం ఎవరి ఎవరి పేరు మీదన్నా ఇరవై వేలకు మించి డబ్బులు డిపాజిట్ చేసినా సరే, ఇవన్నీ ట్రాన్సాక్షన్స్ ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వెళ్తాయి అన్నమాట. ఇరవై వేలకు మించి డబ్బులు ఏటీఎం మెషిన్ ద్వారా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసినా, మనం ఎవరి దగ్గర రిసీవ్ చేసుకున్నా, ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. మనం చేసే ఖర్చులు మొత్తం కూడా ఆదాయానికి మించి ఖర్చులు చేస్తుంటే కూడా ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వెళ్ళటం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంలో నేను ఒక విషయాన్ని మీకు వివరిద్దాం అనుకుంటున్నా. ఉదాహరణతో మా ఒక తమ్ముడు ఉన్నాడు, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అకౌంట్ అయితే ఉందన్నమాట. సో అతనికి వేరే ఫ్రెండు ఏదో బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్ ద్వారా అతను ఏంటంటే డబ్బులు ఇతని బ్యాంకులో ఇతని అకౌంట్కి ఎడాపెడా ట్రాన్స్ఫర్ చేయటం, ఇతను వేరే అకౌంట్ నుండి ట్రాన్స్ఫర్లు స్వీకరించడం చేస్తూ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ అయితే రావటం జరిగిందనమాట. మొత్తం లెక్క చూస్తే కనుక ఆల్మోస్ట్ ఇరవై లక్షల దాకా రావటం జరిగింది. మీ ఆదాయం ఎంత అని వాళ్ళు అడగటం జరిగిందనమాట. ఆదాయం వచ్చేసరికి అతనికి దాదాపుగా నెలకి నలభై వేలు కూడా ఇన్కమ్ లేదు. సో నలభై వేలు కూడా ఇన్కమ్ లేని వాళ్ళకి ఇన్ని డబ్బులు మీకు ఎక్కడి నుండి వస్తున్నాయని చెప్పి ప్రశ్నించడం జరిగిందనమాట. ఇన్ని డబ్బులు ఏ విధంగా మీకు వచ్చినాయి అని చెప్పి వాళ్ళు కూర్చోపెట్టి అడగటం జరిగిందనమాట. నోటీస్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా దీని మీద చర్యలు కూడా వాళ్ళు తీసుకుంటామని చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేయగా ఎవరైతే పంపించారో వాళ్ళు వ్యాపారానికి సంబంధించిన అన్ని ప్రూఫ్లు చూపించగా తాత్కాలికంగా వాళ్ళు చూపించగా వాళ్ళు ఏంటంటే మినిమం తక్కువలో తక్కువ పెనాల్టీలతో వదలటం జరిగిందనమాట. సో అలా కాకుండా చాలామంది స్నేహితులు అరే వాడికి పంపించాలి, వీడికి పంపించాలి, నువ్వు వాళ్ళకి పంపించని చెప్పి మన ఏటీఎంలో వేయటం, మనం వాళ్ళ దగ్గర తీసుకోవటం ఇట్లాంటివి జరిగింది అనుకోండి, ఆ డబ్బులకి ప్రూఫ్ లేకపోతే ఇరవై వేలు పంపిస్తే ఇరవై వేలకి ఇరవై వేలు మనం ఫైన్ కట్టవలసి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ తలనొప్పి లేకుండా మనం ఏ విధంగా పంపిస్తే ఏం ప్రాబ్లం ఉంటుందంటే, రెగ్యులర్గా మనం చేసే పనే, మనం ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా మనం పంపించామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనం ఈ యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా మనం లక్ష రూపాయలు పంపించినా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. ఇబ్బంది అల్లా మనం డైరెక్ట్గా ఎవరి ఎవరిదన్నా అకౌంట్లో అమౌంట్ డిపాజిట్ చేస్తే, లేక ఎవరన్నా మన అకౌంట్లో అమౌంట్ డిపాజిట్ చేస్తే అప్పుడు ప్రాబ్లం అనేది రావటం జరుగుతుంది అనమాట. సో అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన బ్యాంక్ యొక్క లిమిట్ ఏంటో తెలుసుకొని మన ఖర్చులు ఆదాయానికి మించి లేకుండా మనం మన బ్యాంక్ అకౌంట్ని యూజ్ చేసుకుంటే కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎవరన్నా మనకి అమౌంట్ ఇచ్చినా సరే చేతికి తీసుకోండి, కానీ ఇలా బ్యాంకుల ద్వారా, ఏటీఎం మెషిన్స్ ద్వారా మనం తీసుకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం అయితే లేకపోలేదు. సో ఈ చిన్న వీడియోలో మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ రీసెంట్గానే జరిగింది కాబట్టి మీతో పంచుకుందామని చెప్పి రావడం జరిగింది అనమాట. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you.